అందరికీ నమస్తే అండి. నేను నిన్న 2 వీడియోస్ చేశాను, చాలా ఇంపార్టెంట్ వీడియోలు. ఒకటి, ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా అధినేతకు లోకేష్ గారికి పడట్లేదు, గ్యాప్స్ వచ్చాయి, అవి తారస్థాయిలోనే పెద్ద స్థాయిలోనే ఉన్నాయి అని చెప్పాను. అలాగే నిన్న సాయంత్రం, నిన్న నైట్ ఇంకో వీడియో పోస్ట్ చేశాను. టీడీపీ మొత్తం ఆల్మోస్ట్ మోర్ దెన్ 90% కంట్రోల్లో, లోకేష్ గారి కంట్రోల్లోకి వచ్చేసింది. అభ్యర్థుల ఎంపిక కానీ, మంత్రివర్గం నియామకం కానీ, లేదా క్యాడర్ కానీ, క్యాడర్కి సంబంధించి పార్టీపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో కానీ, పార్టీ పరంగా లోకేష్ గారి కంట్రోల్లో మోర్ దెన్ 90% ఉంది అని కూడా చెప్పాను. సో ఆ రెండింటికి కొనసాగింపుగా ఇప్పుడు ఒక కీలకమైన ఇంకో వీడియో, ఇంకో అనాలిసిస్. సో ఇవన్నీ రావడం వల్ల లోకేష్ గారికి రిస్క్ ఎంత మేరకు ఉంది ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే, ఖచ్చితంగా ప్రతి పార్టీలో కూడా ఒక కీలకమైన నాయకుడికి కొంతమంది ట్రబుల్ షూటర్స్ ఉండాలి. అది మొదటి నుంచి ఉంది. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు, ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన కొత్తలో ఆయనకు ట్రబుల్ క్రియేట్ చేశారు. ఆయనకు మొదట్లో ట్రబుల్ షూటర్స్ ఎవరూ లేరు. ఆయనకు ఎప్పుడైతే 1984లో ట్రబుల్ వచ్చిందో, నాదెండ్ల భాస్కర్రావు రూపంలో ఆయన అమెరికా వెళ్ళారు కదా ఎన్టీఆర్ గారు, అమెరికా శస్త్రచికిత్స కోసం వెళ్తే ఆయన వచ్చినప్పటికీ సీఎం పదవి లాగేసుకున్నారు, ఎమ్మెల్యేలందరినీ రివర్స్ చేశారు. సో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ మద్దతుతో. సో అప్పుడు ట్రబుల్ షూటర్ అవసరం వచ్చింది. సో అప్పుడు ట్రబుల్ షూటర్ అవతారం ఎత్తింది చంద్రబాబు నాయుడు గారు. సో చంద్రబాబు నాయుడు గారి పొలిటికల్ కెరీర్ ఆరంభంలోనే ఒక పెద్ద ప్లాన్ ద్వారా, ఒక పెద్ద మాస్టర్ స్కెచ్, మాస్టర్ మైండ్ ద్వారా ఆయన సంక్షోభం నుంచి గట్టెక్కించారు. గట్టెక్కించి మళ్ళీ అయినప్పటికీ ఎన్టీఆర్ గారికి సాటిస్ఫై లేక గవర్నమెంట్ రద్దు చేసి 85లో ఎన్నికలకు వెళ్ళి మళ్ళీ సీఎం అయ్యారు పరిపూర్ణంగా. సో అప్పుడే ట్రబుల్ షూటర్ రూపంలో టీడీపీ ఆరంభంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ తర్వాత పార్టీ చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోకి వచ్చిన తర్వాత పార్టీకి ట్రబుల్ షూటర్స్గా సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు, నారాయణ గారు, రామోజీరావు గారు అండ్ కంభంపాటి రామ్మోహన్ రావు గారు, గరికపాటి రామ్మోహన్ రావు గారు, ఇలా కొంతమంది ఉన్నారు. వీళ్ళనే క్వాటరీ అని కూడా చెప్పుకుంటారు, చంద్రబాబు గారి క్వాటరీ అని. చంద్రబాబు గారు వీళ్ళని ట్రబుల్ షూటర్స్గా వాడతారు. పార్టీ పరమైన నిర్ణయాల్లో కానీ, జిల్లాల వారీగా లేదా నియోజకవర్గాల వారీగా ఇంటర్నల్ వ్యవహారాలు చక్కదిద్దడంలో కానీ వీళ్ళందరినీ వాడేవాళ్ళు. సో అలా వీళ్ళు ఎదిగారు, రాజకీయంగా ఎదిగారు, పర్సనల్గా, ఫైనాన్షియల్గా అన్ని రకాలుగాను ఎదిగారు. సో అంతా సవ్యంగానే సాగింది. 2004 వరకు ఇబ్బంది ఏమీ లేదు. ఆ తర్వాత 2004లో పార్టీ ఓడిపోయిన తర్వాత కాస్త పార్టీ పరంగా ఏమీ తడబాటు లేదు.
2009లో పార్టీ ఓడిపోయాక తడబాటు వచ్చింది. చివరకు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు అయ్యేసరికి లోకేష్ గారు ఎమ్మెల్సీ అవడం, తర్వాత మంత్రివర్గంలోకి రావడం, 2019లో పార్టీ ఓడిపోవడం, ఇవన్నీ జరిగాయి. 2019లో పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీలో అంతర్గతంగా ఒక రకంగా తిరుగుబాటు మొదలైంది. లోకేష్కి వ్యతిరేకంగా కొంతమంది పెద్దవాళ్ళు పావులు కదిపి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. నేను వాళ్ళ పేర్లు చెప్పలేను, కానీ లోకేష్ గారి తీరు నచ్చకే 2019 ఎన్నికల్లో లోకేష్ గారు మొత్తం వేలు పెట్టారు. ఫైనాన్షియల్ వ్యవహారాలన్నీ ఆయనే చూశారు. సో చాలామందికి ఫైనాన్షియల్గా రిస్ట్రిక్షన్స్ కంట్రోల్ చేశారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి కొంతమంది పెద్దలు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. సో దానికి కారణం లోకేష్ గారి వ్యవహారం అని అప్పట్లో అనేవాళ్ళు. సో మొత్తానికి ఆ లాభమో నష్టమో, ఆ క్రెడిటో డెబిటో ఏదైనా సరే నేనే భరిస్తాను అని చెప్పి లోకేష్ గారు రిస్క్లోకి దిగి పూర్తిగా పొలిటికల్గా రంగంలోకి దిగి తనను తాను మార్చుకొని కంప్లీట్గా ఒక పొలిటీషియన్గా మారిపోయి, అప్పటి వరకు ఆయనకు మాస్ ఇమేజ్ లేదు, కానీ 2019లో పార్టీ ఓడిపోయిన రెండేళ్లకి లోకేష్ గారికి విపరీతమైన మాస్ ఇమేజ్ వచ్చింది, క్రేజ్ పెరిగింది. తర్వాత పాదయాత్ర కష్టం ఇవన్నీ కూడా చూశారు. పాదయాత్రలో వార్నింగ్లు, మాస్ డైలాగులు, సినిమా డైలాగులు అన్నీ చూశాం. సో ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు లోకేష్ గారి కంట్రోల్లో వ్యవస్థ ఉంది. ఇప్పుడు లోకేష్ గారి చుట్టూ క్వార్టరీ లేదు, కేవలం ఇద్దరున్నారు డెసిషన్ మేకర్స్. వాళ్ళు కూడా లోకేష్ గారికి సన్నిహితులు, లోకేష్ గారి సమకాలీకులు, ఆయన ఏజ్ గ్రూపే. చంద్రబాబు గారి దగ్గర ఉన్నవాళ్ళు, క్వార్టరీ నడిపించిన వాళ్ళు సమర్థులు, సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు, అన్ని విషయాల్లో ఆరితేరిన వాళ్ళు, పరిపాలనా వ్యవహారాల్లో, ఆర్థికపరమైన వ్యవహారాల్లో, లాబీయింగుల్లో, అవసరమైతే ఢిల్లీ స్థాయికి వెళ్ళే అన్ని చక్కదిద్దడంలో ఆరితేరిన వాళ్ళు. కానీ ఇప్పుడు లోకేష్ గారి చుట్టూ ఉన్న వాళ్ళు అంత ముదుర్లు కాదు, అంత కన్నింగ్ లేదు, అంతగా ఆరితేరిన వాళ్ళు కాదు. వీళ్ళకి ఎవరిని ఎలా డీల్ చేయాలనేది కూడా తెలియదు. అంటే వాళ్ళ పేర్లు అవసరం లేదు, తెలుసు లోకేష్ గారికి. సో లోకేష్ గారు ఇప్పుడు ఎక్కువగా నమ్ముకున్నది ఇద్దరు ఆయనకు సన్నిహితులు, ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళు, ఆయనతో పాటు గత 10-15 ఏళ్ళుగా ట్రావెల్ చేసిన వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళే. వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలుగా కూడా ఉన్నారు. ఫైనాన్షియల్గా బాగా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని లోకేష్ గారు తన టీంలో పెట్టుకొని ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పర్వాలేదు, సవ్యంగానే జరుగుతాయి. సరే, పొద్దున్న నామినేటెడ్ పదవుల వ్యవహారంలో కానీ, లేదా కొన్నాళ్ళు అయ్యాక కానీ, జనసేన పార్టీతో ఎక్కడైనా విభేదాలు వచ్చినప్పుడు కానీ, ప్రభుత్వం ఎక్కడైనా క్యాడర్లో అసంతృప్తి ఉన్నప్పుడు కానీ దానికి లోకేష్ గారినే బూచిగా చూపించే ప్రమాదం కూడా పొంచి ఉంది. ఎందుకంటే ఈ 2 నెలల్లో టీడీపీ క్యాడర్ పెద్దగా సాటిస్ఫైగా లేరు, పనులు అవ్వట్లేదు, తిరుమల దర్శనాలు కూడా చాలామందికి దొరకట్లేదు, ఏ పనులు అవ్వట్లా, ఏ లాబింగ్లు అవ్వట్లా, ఏ సిఫార్సు లేఖలు పనిచేయట్లా, ఎవరికి కనీసం పనులు లేవు, సంపాదించుకునే మార్గాలు కూడా దొరకట్లా, అంటే ఏది జరగట్లా. గతంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చిన ఒక 10-15 రోజుల్లోనే ఏదో ఒక మార్గం దొరికేది. కానీ ఇప్పుడు ఎవరికి ఏ మార్గం దొరకట్లా, అంతా స్తబ్దుగా సైలెంట్గా వెళ్ళిపోతుంది అనమాట వ్యవహారం. అసలు పార్టీ అధికారంలో ఉందన్న సంగతే చాలామంది క్యాడర్కి తెలియట్లేదు.
సో క్యాడర్ ఇలాగే కొనసాగితే లోకేష్ గారు ఏంటంటే ఈ లాబీయింగ్లు, ఈ సిఫార్సులు, వాళ్ళ ఒత్తిడి, వీళ్ళ ఒత్తిడి, ఈ కోటరీ, దీని అంతటికీ దూరంగా ఉన్నాడు ఆయన. ఆయన అంతా ముక్కుసూటి వ్యవహారం, డైరెక్ట్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. అందుకే నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఎవరెవరికైతే టికెట్ ఇవ్వలేకపోయారో, ఎవరెవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నారు. ఇదంతా జరుగుతుంది. సో ఇదంతా బాగున్నంత వరకు ఇబ్బంది లేదు. ఎప్పుడైతే ఫెయిల్ అవుద్దో, ఎప్పుడైతే అప్పుడు వేళ్ళన్నీ కూడా అతని వైపే చూపిస్తాయి. ఆ ప్రమాదం పొంచి ఉంది. అందుకు కొంతమంది కాసు కూర్చున్నారు కూడా. ఇదిగో ఎక్కడైనా ఫెయిల్యూర్ జరిగితే, ఎక్కడైనా అపవాదు అపఖ్యాతి వస్తే ఆయన్ను బూచిగా చూపించడానికి టీడీపీలోనే కొంతమంది కాసు కూర్చున్నారు. చంద్రబాబు గారి సన్నిహితులు, పెద్దలు, సీనియర్లు, చాలామంది సీనియర్లకు ఈగో హర్ట్ అయింది. లోకేష్ గారి విషయంలో ఈగో హర్ట్ అయింది. అది చంద్రబాబు గారికి చెప్పలేరు, పార్టీలో ఉండలేరు, బయటకు కక్కలేరు, మింగలేరు, ఉండలేరు. సో టైం కోసం వెయిట్ చేస్తున్నారు. సో లోకేష్ గారి దగ్గర ఉన్న వాళ్ళలో సమర్థత నిరూపించుకొని పార్టీ పరంగా పట్టు ఎలాగైతే సంపాదించారో ఆ పట్టు నిలబెట్టుకోవడానికి ఇప్పుడు అన్ని వ్యవహారాల్లో కూడా ఆచితూచి అడుగులు వేయాలన్నమాట. సో అందుకే లోకేష్ గారు అయితే ప్రస్తుతానికి రిస్క్లో ఉన్నట్టే. ఆ రిస్క్ని ఏ విధంగా బయటపడతారనేది చూసుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఒక నెక్స్ట్ 6 months కొంతవరకు డిసైడ్ చేస్తుంది రానున్న 6 నెలల కాలం. ఒకటి 2014లో పార్టీ అధికారంలోకి వచ్చాక క్యాడర్కి అందరికీ నామినేటెడ్ పదవులు ఇచ్చారు, పోస్టులు ఇచ్చారు, ప్లస్ నామినేటెడ్ వర్క్స్ ఇచ్చారు. కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏదో 5 లక్షలకో 10 లక్షలకో 15 లక్షలకో వర్క్స్ ఏవో ఇచ్చారు క్యాడర్. దాంతో క్యాడర్ సాటిస్ఫై అయ్యారు, ఎమ్మెల్యేలు సాటిస్ఫై అయ్యారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు, ఆ అవకాశం కనిపించడం లేదు. సో అందుకే నెక్స్ట్ రాబోయే 6 నెలలు డిసైడ్ చేస్తుంది అనమాట. క్యాడర్ సాటిస్ఫై అయితే, పార్టీ స్ట్రక్చర్ సాటిస్ఫై అయితే, పెద్ద స్థాయి నాయకులు అసంతృప్తిగా ఉన్నా అలిగి ఉన్నా ఏం పెద్ద ఇబ్బంది ఉండదు. ఒకవేళ క్యాడర్లో అసంతృప్తి తారాస్థాయికి చేరితే అప్పుడు సీనియర్ నాయకులు ఈ క్యాడర్ అసంతృప్తిని బూచిగా చూపిస్తారు, సాకుగా చూపించి రివర్స్ అవుతారు. సో ఇది ప్రమాదమే, ముప్పే, రిస్కే. సో నెక్స్ట్ 6 మంత్స్లో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.